యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మనం కీర్తనాల గ్రంథం యాభై ఐదవ కీర్తన పదిహేడవ వాక్యం. సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొర్రపెట్టుకొందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. ప్రార్థన. పరమ తండ్రి, మా ప్రార్థన ఆలకించువాడా, మీకే మహిమ ఘనత స్తుతులు తండ్రి. అయ్యా, మీరు మాకిచ్చిన జీవితంలో ప్రతి దినము ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము ఎడతెగక ప్రార్థించే బుద్ధిని మాకిమ్మని మొరపెడుతున్నాము ప్రభువా. మా ప్రార్థన ఆలకించి ఫలము దయచేయండి తండ్రి. మా ప్రార్థనకు ఎదురయ్యే ప్రతి ఆటంకమును తొలగించి వేయండి దేవా. అయ్యా, పాపము మమ్మల్ని ఏలనీయకుండా మేము పరిశుద్ధంగా జీవించుటకు సహాయం చేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు మమ్మల్ని వెంటాడుతున్నాయి, సహాయం చేయండి, స్వస్థపరచండి తండ్రి. మీరు చేసిన మేలులను బట్టి ప్రతిదినము మిమ్మును స్తుతిస్తూ మీ అద్భుత క్రియలను, ఆశ్చర్య కార్యములను అనేకులకు వివరిస్తూ మా కొరకు మీరు చేసిన త్యాగమును, మీ రాకడను జనములకు ప్రకటిస్తూ మీకు ప్రియమైన శిష్యులుగా జీవించే ధన్యత మాకివ్వమని వేడుకుంటూ మా ప్రార్థన ఆలకించు దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.